Super.
Vedants గట్రా రాలేదేంట్రా?
నాన్న చూడనా ఎంత ఉందో.
ఏ ఆడుకుంటున్నారా చక్కగా?
ఇదిగో చూడండి అంకుల్. అమ్మ నారే
ఏం అరే అరే అదిగో అస్సలకే నువ్వు అరే నీదే తప్పరి ఇచ్చేసాయి.
ఉండి ఇంకో తీసుకుంటా.
Very good. ఏంటది?
కేక్.
ఏయ్ భలే చేశారా కేక్ అది.
ఇదేమో Iron Man cake.
ఆహా. ఆ, నీదేంటిది?
Iron Man cake.
Iron Man cake. నీదిరా?
నాది Hulk cake, Thanos cake,
spider మ్యానా? ఆ? ఉహుం. ఉమ్, ఇంకేం చేస్తున్నారు?
ఆహా Superman cake, Superman.
Super man, very good.
నాన్న ఇప్పుడు నేనేం